ఆ, నా పేరు నందకిషోర్ రెడ్డి. నిన్న పొలంలో పని చేస్తుండగా ఆ, అలికిడి జరిగినది. తీరా చూస్తే నెమళ్ళ మీద రెండు చిరుత పులులు అనుకుని నేను దాడి చేయడం చూశాను. కాకపోతే ఈరోజు ఆ, ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి ఇవి చిరుత పులులు కాదు, అవి జంగిల్ పిల్లులు అని నిర్ధారించడం జరిగింది. ఆ, మనుషులకు ధైర్యం కూడా చెప్తాను చెప్పడం జరిగింది. నాకు కూడా ధైర్యం చెప్పారు సార్ వాళ్ళు. మీరేం భయపడాల్సిన మీరేం భయాందోళన గురి కావాల్సిన అవసరం లేదు, ఇవి జంగిల్ పిల్లులే, దీని అడుగు అడుగులను బట్టి మేము చెప్తున్నాము, ఇవి అయితే చిరుతపులులు కాదు అని సార్ వాళ్ళు నిర్ధారించారు.
ఇక్కడ చిరుతపులి పిల్లలు ఉన్నాయని మాకు ఉదయం సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు నేను ఎఫ్బిఓ మహబూబ్ బాషా గారు వచ్చి ఇక్కడికి చూసినాము. ఇక్కడ తిరిగి చూసినాము ఈ ప్రదేశాల్లో. కానీ ఇక్కడ చూసేవి వచ్చేసి జంగిలి పిల్లి, పిల్లికి సంబంధించినటువంటి ఆడలు ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి. పగ్మార్క్ అంటారు దీన్ని, పా పాదాలు అవి. కాబట్టి ఇది జంగిలి పిల్లిగా మేము నిర్ధ నిర్ధారిస్తున్నాము. అయినప్పటికీ మీరు ఇట్లా పొలాలు వచ్చినప్పుడు జాగ్రత్త వహించాలా, కట్టే కానీ ఎదురు పట్టుకుంటారు. ఎందుకంటే జాగ్రత్త ఉండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఊర్లో కూడా కుక్కలతోనే మీరు జాగ్రత్త పడతారు కదా ఊర్లో ఉన్నా కూడా.
కరెక్టే సార్.
కాబట్టి మీరు ఎవరైనా కూడా మంచి ప్రతి మంచి జాగ్రత్తగా ఉండాలి బయటకు వచ్చినప్పుడు. ఇది మేము చూసినటువంటి ఇక్కడ అడుగులు బట్టి భయాందోళనకు గురయ్యే అవకాశము లేదని తెలియజేస్తున్నాను నేను. మళ్ళీ ఏదైనా ఉంటే చెప్పండి, వచ్చి మేము ఇక్కడ వచ్చి మళ్ళీ రేపు మళ్ళీ వచ్చి మళ్ళీ తనిఖీ చేస్తాం వచ్చి. మీరైతే జాగ్రత్త వహించండి ప్రజలందరూ. ఎందుకంటే మన ఊరు కుక్కలతోనే జాగ్రత్త పడేటప్పుడు ఇట్లా బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా కర్ర కానీ ఇద్దరు ముగ్గురు తోడు ఉండండి, ఒక్కరైతే రావద్దండి.